మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
జై భీమ్, జై భీమ్. అమర్ హై బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ హై బాబా సాహెబ్ అంబేద్కర్.
వెంటనే పునఃసమీక్షించాలి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వెంటనే. పునఃసమీక్షించాలి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వెంటనే. భారత్లో వెంటనే కులగణన చేయాలి, కులగణన చేయాలి భారత్లో వెంటనే. ఖబర్దార్, ఖబర్దార్ మనువాదులారా, సమానత్వాన్ని తూట్లు పొడుస్తున్న మనువాదులారా, మనువాదులారా, ఆర్టికల్ 341 తూట్లు పొడుస్తున్న మనువాదులారా, ఆర్టికల్ 3 మనువాదులారా, ఆధారం బెదరం.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
విజయవంతం చేయాలి భారత్ బంద్ను, విజయవంతం చేద్దాం భారత్ బంద్ను. మనువాదులారా, మాలలతో పెట్టుకుంటే, మాలలతో పెట్టుకుంటే తూట్లు పొడుస్తున్న మనువాదులారా, ఆర్టికల్ 341 తూట్లు పొడుస్తున్న మనువాదులారా, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తున్న మనువాదులారా, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తున్న మనువాదులారా.
ఈరోజు ఏలూరు జిల్లాలో భారత్ బంద్ పిలుపు మేరకు మొన్న 1వ తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎస్సీలు ఎస్సీలు కొట్టుకు చావండనే సంధానం కింద మనువాదుల
కనుసన్నల్లో మెలుగుతూ ఇచ్చినటువంటి వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును తీవ్రంగా ఏలూరు నుంచి మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 341ను తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు ఏదైతే సమన్యాయం చేయాలని చెప్పి రాజ్యాంగం చెప్తా ఉందో, మా దళితుల్లోనే సమన్యాయం చేయమని చెప్తా ఉందా రాజ్యాంగం? ఏదైతే భూములు మీ దగ్గర ఉన్నాయో భూముల్లో సమన్యాయం దళితులకు కల్పించండి. ఏదైతే ఫ్యాక్టరీలు మీ దగ్గర ఉన్నాయో ఫ్యాక్టరీల్లో మాకు సమన్యాయం కల్పించండి. అప్పుడే భారతదేశంలో సమన్యాయాన్ని ప్రతి ఒక్క దళితుడు యాక్సెప్ట్ చేస్తాడని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. మా దళితుల్లో మాకే సమన్యాయం ఇవ్వడం కాదు, ఖబర్దార్ మనువాదులారా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. వర్గీకరణ జరిగితే మాల మరియు అనుబంధ ఉపకులాలతో మీరు రాజకీయంగా సమాధి కావడం ఖాయమని చెప్పేసి అని ఈ ఏలూరు జేఏసీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
సుప్రీంకోర్టు జడ్జిమెంటు దళితుల్లో అనేక చీలికలు తేవటానికి ప్రయత్నం చేస్తున్నది ఈ మనువాద పార్టీలు. దళితుల మీద సుప్రీంకోర్టు వివక్ష పాటిస్తుంది. అలాగే చుండూరు, కారంచేడు నరమేధం చేసినా కూడా సాక్ష్యాలు చెప్పినా కూడా సాక్ష్యాలు చెల్లవని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈరోజు కలకత్తాలో ఒక మహిళ మీద జరిగినప్పుడు సుప్రీంకోర్టు సుమోటుగా తీసుకుంది, కాదనట్లేదు. కానీ దళితుల విషయాల్లో సుమోటు ఎందుకు తీసుకోవట్లేదు సుప్రీంకోర్టు? అంటే కోర్టులు కూడా దళితుల మీద వివక్ష పాటిస్తుంది. దానికి నిరసనగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారత రాజ్యాంగానికి నరేంద్ర మోడీ తన అనుయాయులు భారత రాజ్యాంగం తూట్లు పొడుస్తున్నారు. దానికి నిరసనగా రాజ్యాంగాన్ని అమలు చేయాలి, 341 ఆర్టికల్లు అమలు చేయాలని ఈరోజు ఏలూరులో బంద్ నిర్వహిస్తున్నాం. ఈ బంద్ సహకరించిన నగర ప్రజలకు, మేధావులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై మాల, అదరం అదరం బెదరం, జై మాల.
కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. ఆర్టికల్ 341 తూట్లు పొడుస్తున్న నాయకులారా, ఆర్టికల్ 341 తూట్లు పొడుస్తున్న నాయకులారా, ఆర్టికల్ 341 తూట్లు పొడుస్తున్న నాయకులారా, మనువాదాన్ని అమలు చేస్తున్న మనువాదులారా, మనువాదాన్ని భారతదేశంలో అమలు చేస్తున్న మనువాదులారా, భారతదేశంలో మనువాదాన్ని అమలు చేస్తున్న మనువాదులారా, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం రాజ్యాంగాన్ని. ఈరోజు ఏలూరు జిల్లాలో భారత్ బంద్ పిలుపు మేరకు మొన్న 1వ తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎస్సీలు ఎస్సీలు కొట్టుకు చావండనే సంధానం కింద మనువాదుల కనుసన్నల్లో మెలుగుతూ ఇచ్చినటువంటి వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును తీవ్రంగా ఏలూరు నుంచి మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 341ను తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు ఏదైతే సమన్యాయం చేయాలని చెప్పి రాజ్యాంగం చెప్తా ఉందో, మా దళితుల్లోనే సమన్యాయం చేయమని చెప్తా ఉందా రాజ్యాంగం? ఏదైతే భూములు మీ దగ్గర ఉన్నాయో భూముల్లో సమన్యాయం దళితులకు కల్పించండి. ఏదైతే ఫ్యాక్టరీలు మీ దగ్గర ఉన్నాయో ఫ్యాక్టరీల్లో మాకు సమన్యాయం కల్పించండి. అప్పుడే భారతదేశంలో సమన్యాయాన్ని ప్రతి ఒక్క దళితుడు యాక్సెప్ట్ చేస్తాడని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. మా దళితుల్లో మాకే సమన్యాయం ఇవ్వడం కాదు, ఖబర్దార్ మనువాదులారా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. వర్గీకరణ జరిగితే మాల మరియు అనుబంధ ఉపకులాలతో మీరు రాజకీయంగా సమాధి కావడం ఖాయమని చెప్పేసి అని ఈ ఏలూరు జేఏసీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్.
అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.